ఏ సైడ్ రైల్వే స్టేషన్ మొత్తం అంకులాలు అంతే ముచ్చట్లు పెడుతుగా. హలో నమస్తే పీపుల్, ఈరోజు అయితే మరో కొత్త కంటెంట్తో మేము ముందుకు వచ్చాం. సో ఈరోజు ఏంటంటే మనం అయితే ఫస్ట్ టైం ఎక్సెల్ రైడ్ అయితే చేసాం. సో video అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూసేయండి. లోకలే లోకలే.
దాన్ని తీసేది ఉండే.
Arts college bridge. So మనకైతే డీజిల్ కావాలంటే మనమైతే స్టార్ట్ అయిపోయినాం, డీజిల్ తేయడానికి అయితే వెళ్తున్నాం. మనోడైతే గుంజుతూనే ఉన్నాడు రై రై అని చెప్పేసి. జస్ట్ మిస్ అబ్బా, కింద పడుతుండే.
అండ్
ఓ అంకుల్ కొంచెం సైడ్, మేము వెళ్ళిపోతాం, మాకు గుద్దే వాయింత మళ్ళీ మేము కూడా కింద పడతాం. ఎంత స్పీడ్ పోతుందా అన్న ఇది?
50, 60.
60 పోతుందా?
బా.
రష్ ఉన్నారే. ఫైనల్గా బంకుగా అయితే వచ్చినాం. ఓ full rush.
Full రాష్
ఇక్కడ పోస్తారా?
వస్తాడు.
ఓ మనకు కావాల్సింది ఇది డబ్బాలో కదా.
డీజిల్ డీజిల్
1400 కొట్టానా?
డీజిల్
1400 డీజిల్.
బైక్ లోపల ఉంది, బైక్ లోపల.
ఇంకానా 14 లీటర్లు ఉంటుందా రా ఇది? ఏమో ఎంత ఉంది రేటు డీజిల్?
14.5 వస్తుంది. 96.
96 అంటే ఓకే పెట్రోల్ కన్నా.
అన్న జర మెల్లగా పోనీ, మొత్తం బండి షేక్ అవుతుంది. 60 స్పీడ్ పోతుందన్నావు, 60 స్పీడ్ పోవడేమో అని మొత్తం వైబ్రేట్ అవుతుంది బాడీ.
సో ఇంత డీజిల్ ఎందుకంటే మనది చిప్స్ ఫ్యాక్టరీ ఉంది అందుకే. ఇవన్నీ ఏం లారీలు, దీని పక్కనే స్టేడియం, సైకిల్ స్టేడియం కదా, స్టాగ్ సైకిల్ స్టేడియం. ఇక్కడ మొత్తం ముచ్చట్లు పెడతారు పైన. ఆర్ట్స్ కాలేజ్ మొత్తం ముచ్చట్లు పెడతారు.
అటు వేరాలా?
కొట్టేసి అయినా పోనీ. మొత్తం క్రికెట్ ఆడుతారు కదా. హాయ్ తమ్ముడు, హాయ్. పోనీ.
ఓ అన్న జర మెల్లగాడు రే, బాల్ తాకుతుంది.
ఆర్ట్స్ కాలేజ్ రైల్వే స్టేషన్ మొత్తం అంకులాలు అంతే ఈడ ముచ్చట్లు పెడతారు కదా. 50-60 ఏజ్ ఉంటారు, చిల్ల అవుతారు.
పోరల్.
ఏ హాయ్ హాయ్ హాయ్. ఆడు video ఆపంగా హాయ్ పెట్టాను.
హాయ్, హ్యాపీ బర్త్డే అని.
ఏ సైడ్
ఇక్కడ చూడు వీళ్ళు సైడ్లో గల్లీలు ఉన్నాక
ఏయ్ అట్లా.
ఆరామ్ సే ఖేలో బాయ్.
కూడా సీదా వచ్చి మెయిన్ రోడ్ మీద ఆడుతారు క్రికెట్. మొత్తానికి మనం ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం.
సో మా బండి అయితే ఈడ ఉంది పక్కన, మనం ఇల్లు అయితే వచ్చేసింది ఈడనే లోపలికి.
సో మొత్తానికి మన రైడర్ అయితే దిగేస్తున్నాడు. మనది చిప్స్ బిజినెస్ కాబట్టి మనోడు ఈ డీజిల్ ఏం చేసిండు రాబాయ్ అంటే మొత్తం తీసుకుపోయి మిషన్లో అయితే పోసేసిండు. సో చూడొచ్చు ఇక్కడ మొత్తం ఉన్న డీజిల్ మొత్తం మిషన్లో కుమరిచ్చిండు. సో మనం అయితే చూడొచ్చు ఈ ట్యాంక్ కెపాసిటీ 40 లీటర్స్ అంట, ఆల్రెడీ 10 లీటర్స్ ఉంది. మనమైతే ఇంకా 15 లీటర్స్ తీసుకొచ్చి అయితే దాంట్లో పోసినాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మన part 1 video. So part 2 video త్వరలోనే వచ్చేస్తుంది. సో ఇంత డీజిల్ దేనికి యూజ్ అవుతుందో మనం పార్ట్ 2లో అయితే చూసేద్దాం. సో మనం బయట తినే చిప్స్ అయితే ఎలా రెడీ అవుతాయి, ఎలా కట్ చేస్తారు, ఎలా ప్యాకింగ్ చేస్తారు, సో మొత్తం అది పార్ట్ 2 వీడియోలో మొత్తం చూసేద్దాం. సో స్టే ట్యూన్. మన ఛానల్లో ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి, వెంటనే టైం టు టైం అప్డేట్స్ అయితే వస్తాయి. సో ఉంటా మరి, బాయ్ బాయ్.